నేడు ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు భాష మాట్లాడే ప్రజలందరూ గురజాడ అప్పారావు గారి నూట అరవై రెండవ జయంతిని జరుపుకుంటున్నారు. గురజాడ అప్పారావు గారు గ్రాంధిక భాషలో ఉన్న తెలుగుని వ్యవహార భాషలోకి మార్చి ప్రజలకి అర్థమయ్యేటట్లుగా నవలలు, కవితలు, గేయాలు, నాటకాలు రూపొందించి ప్రజల భాషగా, మాతృభాషగా తెలుగుని రూపాంతరం చేసిన మహనీయుడు గురజాడ అప్పారావు గారు. వారు జీవించింది కేవలం యాభై మూడు సంవత్సరాలు మాత్రమే. కానీ తెలుగు ప్రజలందరూ గుర్తుపెట్టుకునే కన్యాశుల్కం నాటకం, దేశమును ప్రేమించమన్ననే గేయం మనకు అందించిన మహనీయుడు గురజాడ అప్పారావు గారు. సాంప్రదాయక బ్రాహ్మణ కుటుంబంలో జన్మించిన, పేదరికంలో కొనసాగిన వాటన్నింటినీ అధిగమించి బాల్య వివాహాలకి వ్యతిరేకంగాను, వితంతు వివాహాలను ప్రోత్సహిస్తూ సాంఘిక దురాచారాలని రూపుమాపాలని జీవితం అంతా కృషి చేసిన మహనీయుడు గురజాడ అప్పారావు గారు. వారు పద్దెనిమిది వందల తొంభైలో కన్యాశుల్కాన్ని నాటకాన్ని ప్రజల ముందుకు తీసుకొచ్చి ఆనాడు స్త్రీల యొక్క బాధలు, వితంతువులు పునర్వివాహం లేకుండా పడుతున్న ఇబ్బందులు, చిన్న చిన్న పిల్లలకి వివాహాలు చేయటం, వీటి మీద వాడుక భాషలో, వ్యవహారిక భాషలో ప్రజలకి మంచి నాటకాన్ని అందించారు. పంతొమ్మిది వందల పదిలో దేశమును ప్రేమించమన్ననే ఒక దేశభక్తి గీతాన్ని తెలుగు ప్రజలందరూ పాడుకునే విధంగా చేయగలిగారు. వారు పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో విజయనగర సంస్థానంలో ఒక ప్రధాన అధికారిగా కొనసాగుతూ ముఖ్యంగా శాసనాధికారిగా వారు సేవలు అందించారు. వారు చదువుకునేటప్పుడు ఆర్థిక ఇబ్బందులతో అనేక ఇళ్లలో వారాల భోజనం చేసి చదువుకున్న మహనీయుడు. వారు ఉపాధ్యాయుడిగా చేరి, అధ్యాపకునిగా చేరి విజయనగర సంస్థానంలో ఒక క్రియాశీలక పాత్ర పోషించారు. గిడుగు రామ్మూర్తి గారి యొక్క స్నేహంతో వారితో కలిసి ఆంధ్రప్రదేశ్ తెలుగు ప్రజలు ఉన్న అన్ని చోట్లకి తెలుగు భాషని ప్రజల భాషగా మార్చడానికి కృషి చేశారు. వ్యవహారిక భాషలో స్థానిక మాండలికాలను ఉపయోగించి తెలుగు భాష ఉండాలని గొంతెత్తి నినదించారు.
వారి ఉపన్యాసాలు కానీ, వారి రచనలు కానీ ఇవన్నీ కూడా సామాన్య ప్రజలకి అర్థమయ్యే విధంగా తీసుకురాగలిగాడు. అలాంటి మహనీయుడు తన యాభై మూడవ ఏట పంతొమ్మిది వందల పదిహేను నవంబర్ ముప్పై తేదీన పరమపదించారు. వారిని తెలుగు జాతి ఉన్నంతకాలం స్మరించుకుంటుందని Jana chaitanya vedika భావిస్తుంది.